హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఇది నిన్నటి వీడియో అనమాట. శివరాత్రి రోజున ఇహ ఉదయాన్నే ఇహ వంట పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఏంటక్క ఉదయాన్నే వంట పని, ముందు పూజ చేసుకోవాలి కదా, ఇల్లు అంతా క్లీన్ చేసుకోవాలి కదా అని అనుకుంటారు. కానీ ఈరోజైతే పిల్లలకైతే సెలవే, కానీ మా ఆయనైతే పనికి వెళ్తున్నాడు అనమాట. అందుకోసం ఇక ఇక్కడైతే పప్పుచారు అయితే చేస్తున్నాను. ఇక కుక్కర్ అంటే ఇక అన్నీ కలిపేసి పెట్టేస్తాం కదా, చాలా స్పీడ్గా అయిపోతుంది అనమాట. ఒక్కొక్క కుక్కర్ అంటే చాలు మనకి ఇలాంటి పప్పు కూరలు, పప్పులు ఏదైనా చేసుకోవడానికి రైస్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. స్పీడ్గా మనం అన్నం వండుకోవాలనుకోండి దాంట్లో కానీ కరెక్ట్గా మనం వాటర్ బియ్యం కానీ వేసి పెట్టేసామనుకోండి స్పీడ్గా అయిపోతుంది, అంటే అన్నం ఉడికిపోతుంది అనమాట. అలాగే ఒక కుక్కర్ ఉంటే చాలు మనకి, ఒకటి లేదా రెండు ఉన్నా మనకి త్వరగా వంట పని అయితే అయిపోతుంది. ఇక ఇక్కడైతే ఇక అన్నం అయితే కడిగి పెట్టేసి ఉన్నాను. నేనైతే గంజి అయితే వంచను అనమాట. అత్తేసరు అంటారు కదా, అలా పెట్టేస్తాను. ఇంకో పక్క అయితే నైటు దోశ పిండి అయితే పెట్టాను అనమాట. అందుకోసం ఈ వేరుశనగపప్పు పచ్చడి అయితే చేస్తున్నాను. ఈ మధ్య ఎక్కువ నేను ఈ శనగపప్పు అంటే శనగపప్పు కాకుండా వేరుశనగపప్పు చట్నీయే చేస్తున్నాను అనమాట. బాగుంటుంది వేరుశనగపప్పు చట్నీ కన్నా మా ఇంట్లో ఇక ఏది తినరనమాట. శనగపప్పు అంటే పుట్నాల పప్పు చట్నీ చేస్తారు కదా, కొబ్బరి ఇవన్నీ వేసి, అదైతే అస్సలు నచ్చట్లేదు అనమాట. అందుకే ఈ వేరుశనగపప్పు పచ్చడి అయితే ఇక నా సాయంత్రం దాకా కూడా పాడవకుండా ఉంటుంది అనమాట. బాగుంటుంది, అసలు టేస్ట్ బాగుంటుంది. ఎంతైనా వేరుశనగపప్పు చట్నీ బాగుంటుంది. ఇక్కడైతే పప్పు ఉడికింది, తాలింపు అయితే పెట్టేశాను. ఇక్కడైతే ఇక పప్పుచారు అయితే రెడీ అవుతూ ఉందనమాట. ఇక్కడైతే చూసారా, ఎప్పుడైనా ఆ పప్పుచారు అచ్చంగా తినాలనుకున్నప్పుడు ఇంకోలాగైతే చేస్తాను. అలాగే సాంబారు చేస్తాం కదా, సాంబారు అంటే వెజిటేబుల్ ఏమి వేస్తే వేయలేదు ఇందులో. ఒక టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవి మాత్రమే వేసాను. అవి వెనపంగానే వెనిగిపోయినాయి. కానీ ఇక్కడైతే నేను ఈ సాంబారు ఫ్లేవరు అలాగే టేస్ట్ బాగుండాలంటే పప్పుచారులో కూడా కొద్దిగా కొత్తిమీర, అలాగే ఇక్కడ సాంబారు మసాలా పొడి ఉంటుంది కదా, సాంబార్ పౌడరు, అదైతే వేసాను అనమాట. పప్పుచారు అయితే చాలా బాగుంది ఆ టేస్ట్గా. మనం ఇందులో ముక్కలే అంటే కూరగాయ ముక్కలే అవసరం లేదు. ఎప్పుడైనా నేను తినాలనుకున్నప్పుడు ఇలా అయితే చేస్తానన్నమాట. అసలు సేమ్ దీంట్లో ఒకటే తక్కువైనాయి అనమాట. అంటే వెజిటేబుల్ కూరగాయ ముక్కలే తక్కువైనాయి. అవి వేయకపోయినా ఇది సాంబార్లానే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలా కూరగాయ ముక్కలు లేకపోయినా కూడా నేను సాంబార్ పౌడర్ అయితే వేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా ఉంటేనే నాకు నచ్చుతుంది. అసలు పలచంగా ఉంటే నాకైతే నచ్చదు అనమాట. సాంబార్ అంటేనే అంత పలసంగా ఉండకూడదు, చిక్కగా ఉండకూడదు. పప్పుచారు అయితే కొంచెం దీని మీద కొంచెం పలసంగా ఉండాలి. నాకైతే అలా నచ్చదు. ఈ లోపు అయితే ఇక నా కూర అయితే తెరులుతూ ఉంది. ఈలోపు మా ఆయన అయితే ఇక్కడ అరటికాయలు అయితే కోసారనమాట. ఈరోజు శివరాత్రి రోజే స్వామి ప్రసాదానికి కావాలా పండిందనమాట. అంత ముందు రోజే పండింది, కానీ మేమైతే చూసుకోలేదనమాట. పైన ఈ అరిటాకుల్లో కనిపించలేదు మాకైతే. ఈ లోపు నైటు ఆ ఉడతలో మరి గబడేలో రెండు కాయలైతే తినేసినాయి. గెల అయితే చాలా పెద్దదనమాట. మీకు చూస్తానికి అలా ఉంది కానీ ఆ వీడియోలో గెల అయితే చాలా పెద్దది, ఏడు చీపులు గెల అయితే వచ్చిందనమాట. చాలా మంచిది కదా, చక్కెరకేళి కాయలు అంటేనే మనకి బలం. అవి కొనాలన్నా కూడా మనకి చాలా ఎక్కువ రేటు ఉంటాయి. మేము ఈ మొక్కలు ఇంట్లో వేసుకోవడం వలన మనకి మాకైతే చాలా యూస్ఫుల్ అవుతున్నాయి అనమాట. ఒక్కొక్క గెల వస్తూనే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ పిలకలు వచ్చేస్తాయి, మళ్ళీ అట్లా గెలలు అయితే వచ్చేస్తు వస్తూనే ఉంటాయి అనమాట. ఎప్పుడు మా ఇంట్లో ఎప్పుడో ఒక్కసారి కానీ అరటి గెలలు అయితే ఖచ్చితంగా అయితే బయట కొనకుండా మాకు ఇంట్లోనే సరిపోతున్నాయి అనమాట. హెల్దీ, ఎలాంటి మేము సత్తువలు ఇలాంటివి అయితే ఏమి వేయమన్నమాట. ఆర్గానిక్గా ఉత్త వాటర్ తోటి పెంచుతున్నాము. అలాగే ఇక్కడైతే చూడండి, ఒక పక్క అయితే పప్పుచారులు తీరు ఆ తిరగటం అయితే అయిపోయింది. ఇక మా ఆయనకైతే బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకో పక్క అయితే ఈ వేరుశనగ పప్పుల పచ్చడి అయితే మిక్సీ పెట్టేసి ఇక్కడ తాలింపు కూడా పెట్టేశాను. ఆల్మోస్ట్ పని అయితే మొత్తం అయిపోవచ్చిందనమాట. ఇక్కడైతే ఇదిగండి, మొన్న అయితే చేపల పులుసు చేసాం కదా, మా ఆయనకైతే చెప్పాను అనమాట. ఆ మట్టి కుండ నేను బయట నుంచి అంటే బయట వండాను కదా అంతకుముందుకి ఒక రెండు వారాల క్రితం. ఆ కుండ మట్టి కుండ మొత్తం తీసుకొచ్చేసి పొయ్యి మీద కదా నేను వండాను, అది తీసుకొచ్చేసి దాని మీద అయితే పెట్టేశాడు అనమాట. అందుకే మసి అయితే అయ్యింది. ఎప్పుడు నేను అసలు తుడుద్దాము అక్కడ లిక్విడ్ వేసి కడిగేద్దాం అనుకుంటున్నాను, అసలు చూస్తూనే ఉన్నాను, వంట చేస్తూనే ఉంటున్నాను. అదంతా మసి పట్టేస్తుంది కదా కొద్దిగా లైట్గా, అది తుడుద్దాం అనుకుంటున్నాను, అలాగే సరిపోతుంది. అసలు పండగ కన్నా ఇప్పుడు శివరాత్రికి అయితే మా ఊరు పక్కనే ఈ శివరాత్రి అలాగే ఐదు రోజుల దాకా తిరణాలు అయితే జరుగుతుంది. పండగ అంటే సంక్రాంతి టైంలో బట్టలు అయితే చాలా తక్కువ ఉన్నాయి నాకు, కానీ ఇప్పుడైతే పండగ కన్నా ఇప్పుడు బట్టలు అయితే ఎక్కువ ఉన్నాయి అనమాట. అందుకని నేను చూస్తూనే ఉన్నాను, అదంతా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను అనమాట. కానీ క్లాత్ పెట్టి తుడుస్తూ ఉన్నాను, ఆ మసి అంతా మళ్ళీ క్లాత్కి అవుతుంది. మొత్తానికి ఈరోజైతే నేను అదంతా ఎప్పుడు ఉండే పని ఉంటూనే ఉంటుంది. అసలు కిచెన్ నీట్గా ఉంటుంది కదా, కిచెనే కాదు మన ఇల్లు మొత్తం ఆల్మోస్ట్ నీట్గా ఉండాలి. అందులో ఇంకా కిచెన్ అంటే ఖచ్చితంగా ఆడవాళ్ళు నీట్గా పెట్టుకుంటేనే మంచి బాగుంటుంది అనమాట. ఇక ఆల్మోస్ట్ ఆ వంట పని మొత్తం అయిపోయింది. ఇక అయిపోయిందంటే గ్యాస్ స్టవ్ అయితే ఖచ్చితంగా అయితే నీట్గా అయితే తుడుచుకుంటాను. ఇక సింక్లో గిన్నెలన్నీ కడగాలి. అందులో ఇక ఈరోజు పూజ చేసుకోవాలి కదా, ఇల్లు బయట సైడ్ అయితే ముగ్గు అయితే ఉదయాన్నే వేసాను, అది కూడా చూపిస్తానులేండి. ఇదిగండి ఇక్కడైతే ఇక ఆ వంట పని మొత్తం అయిపోయిన తర్వాత మా ఆయన అయితే పనికి వెళ్ళాడు అనమాట. ఒకసారి కూలి పనులు చేసుకునే వాళ్ళకి అలాగే ఉంటుంది, పండగలతోటి అలాగే ఆదివారాలతోటి పని అయితే ఉండదనమాట. ఎప్పుడు మాకు పనులు దొరికితే అప్పుడు ఖచ్చితంగా అయితే వెళ్తూ ఉండాలి కదా, సెలవులంటూ కూలి పనులు చేసుకునే వాళ్ళకైతే ఉండవన్నమాట. ఇక్కడైతే దోసపిండి అంతా నైట్ పట్టేసాను కదా, ఇదంతా అయితే కలుపుతున్నాను. నైట్ అయితే నేను ఈ పిండిలో అయితే నేను సాల్ట్ అయితే వెయ్యలేదు, అందుకే ఇప్పుడు ఒకేసారి పిండి అయితే ఇప్పుడైతే దోశలు పోసుకోవటానికి ఒక గిన్నెలో, అలాగే ఇక మధ్యలో సాయంత్రం లేదా మధ్యాహ్నం అంటే పిల్లలు ఇంటికాడే ఉన్నారు కాబట్టి ఒకేసారి రెండు పూటలకి చట్నీ అయితే పట్టేశాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటారు కదా అని. ఇక ఒకేసారి ఏంటంటే పెద్ద పెద్దాక ఇక నేను మిషన్ కుడుతూ ఉంటాను కదా, మధ్య మధ్యలో కొంచెం పిండి కలిపి అమ్మ అంటూ ఉంటారు. ఇక మధ్య చేసే పని పక్కన పెట్టి రావాలంటే నాకు కొంచెం ఇసుకొచ్చినట్టుగా ఉంటుంది. అందుకే ఒకేసారి పిండి కలిపేసి కొన్ని వాటరు అలాగే ఈ సాల్ట్ తగినంత ఇదంతా కలిపి పెట్టేసామనుకోండి, ఇక నన్ను అడగకుండా ఈ వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశలు పోసుకుంటారని ఇక నా ఒకేసారి రాత్రిపూట కాకుండా ఉదయాన్నే అయితే నేను ఈ పిండిలో కొన్ని నీళ్ళు అలాగే ఆ ఉప్పు అయితే కలిపేసాను అనమాట. నేను ఉప్పు అయితే వేయలేదు, సాల్టే కలిపేసాను అనమాట, త్వరగా కరిగిపోతుందని. ఇప్పుడైతే ఈ పిండి అయితే ఇలా కలుపుకున్నాను అనమాట. దోశ పిండి మొత్తం ఇలా ఉండాలి, చాలా మెత్తగా బాగున్నాయి అనమాట, స్పాంజీ లాగా దోశలు. నేను నాలుగు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు మినపగుండ్లు అయితే వేస్తాను. అవి కూడా ఏంటంటే సన్నవి కాదు, ఎక్కువ శాతం మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు డీమార్ట్లో లావుగా ఉన్న మినపగుండ్లు అయితే తీసుకుంటాను. పద పద్దాక మనం డీమార్ట్కి వెళ్ళాలంటే కుదరదు కదా, అందుకని ఏంటంటే మన కిరాణా షాపుల్లో కూడా రెండు రకాలైతే ఉంటాయి. సన్నవి కన్నా లావు మినపగుండ్లు కానీ తీసుకున్నాం అనుకోండి, అవి బాగా మెదుపనే ఉంటాయి. నాలుగు గ్లాసులు బియ్యానికి కరెక్ట్గా ఒక గ్లాసు మినపగుండ్లు అయితే సరిపోతాయి. కొంతమంది అయితే మూడింటికి ఒక ఒక గ్లాసు మినపగుండ్లు అయితే అలా వేస్తారు. నేనైతే నాలుగిటికి ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే వేస్తాను. అంటే లావుగా బాగా మెదుపు ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకే కరెక్ట్గా సరిపోతాయి అనమాట. నాకైతే మెదుపు బాగుంటుంది, దోశలు బాగుంటాయి అనమాట. పిల్లలైతే నిద్రపోతూ ఉన్నారనమాట. ఈరోజు సెలవే కాబట్టి ఇక నా పిల్లలకి ఇక నా ఇక్కడ దోశ పిండి కోసం ఆయిల్ అలాగే పిండి పెను మొత్తం నీట్గా అన్నీ రెడీ చేసేసి అక్కడైతే పెట్టేశాను. ఇక వాళ్ళు లెగిసారనుకోండి దోశ ఆ దోశలు అయితే పోసుకుంటారనమాట. ఇక నాతో పని అయితే ఉండదు. ఇక నా పని వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేయాలి, తడిగుడ్డ పెట్టాలి. అలాగే ఇక నా మా బయట సైడ్ అయితే అంటే గుమ్మం దగ్గర కదా, బయట సైడు పంచ అంటారు కదా, అక్కడైతే ఆ ముగ్గు అయితే పెట్టాలి. గుమ్మం అంటే ఎలాగ నేను గుమ్మం అయితే వార్నీస్ వేస్తున్నాను, పసుపు అయితే పూసుకోవాలి, ఇక పూజ చేసుకోవాలి, తలస్నానం చేయాలి. వామ్మో ఎన్ని పనులు అయితే ఉన్నాయి. ఈరోజు నేను నాలుగు గంటలకే లెగిసాను నైటు. లేసాను కానీ స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. ఇందాక నేను బ్లౌజులు చూపిస్తున్నాను కదా, ఒక రెండు బ్లౌజులు రెండు చీరలు అయితే కుట్టి అక్కడ పెట్టేశాను అనమాట. ఇక ఇదిగండి, ఇదైతే నేను ముందడే వేసేసాను అనమాట, వంట చేయకముందే. అప్పటికే తెల్లవారిపోయింది. అంటే నేను బ్లౌజులు ఈరోజు పండగ కదా, ఇవ్వాల్సిన వాళ్ళకైతే ఉన్నాయన్నమాట. అసలు ఖాళీ అయితే లేదు అని ఏ పని చేసినా నేను ఒకదాన్నే చేయాలి కాబట్టి అందుకు పని మొత్తం నా మీదే పడి ఉంటుంది. ఇక అందరం మగవాళ్లే కదా. ఇక హర్షి పాప అంటే చిన్నది కదా, నాకు చిన్న చిన్న సహాయాలు అయితే చేస్తుంది కానీ పెద్ద పెద్ద పనులు అయితే చిన్న పాప కదా చేయలేదన్నమాట. ఇక్కడైతే మొత్తానికి నేను ముందోడే వంట పని చేయకముందే ముందోడే ముగ్గు వేసాను. ఇక ముగ్గు అయితే నాకు వచ్చిన కాడికి అలా ఈరోజు కళ్ళాపైతే కొట్టి ముగ్గు అయితే కలర్ఫుల్గా పండగ తీసుకున్న ఈ రంగులు ఉన్నాయి కదా అవి అయితే వేసాను అనమాట. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మన ఇల్లు కళగా ఉంటుంది. ఇంటి ముందు ముగ్గు వేయటం వల్ల మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుందో రాదో తెలియదు కానీ లక్ష్మీ కళ అయితే ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడైతే ఇదిగండి గులాబ్ గులాబీ పూలు అయితే పూస్తున్నాయి అనమాట. చాలా బాగా పూస్తుంది ఈ చెట్టు అయితే. ఇదిగండి వాడిపోయినాయి ఇలా తెంపుతూ ఉంటే చాలా బాగా మళ్ళీ ఇగుర్లు వచ్చేసి పూలు అయితే వస్తాయి. మొన్నటిదాకా బీరకాయ మొక్కలు అయితే కాయలు అయితే వచ్చినాయి కదా, ఈసారి అయితే సొరకాయలు వచ్చినాయి. అలాగే బీర తీగంతా ఇటు పాక్కుంటూ వెళ్తుందనమాట. మామిడి చెట్టుకి ఒక తాడైతే కడితే ఆ కర్రనైతే వదిలేసి ఇక నా తాడు పాక్కుంటూ మళ్ళీ మామిడి చెట్టుకి అయితే ఎక్కుతూ ఉంది. ఇక ఇక్కడైతే ఇదిగండి బీరకాయలు అయితే చిన్న చిన్న పిందులు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి సొరకాయ అనమాట. అన్నీ కొన్ని అయితే నాకు వీలైనంత వరకు ఆర్గానిక్గా ఈ కాయలన్నీ పెంచుతున్నాను అనమాట మా ఇంట్లో. నాకైతే సొరకాయ కాపించడం అంటే చాలా ఇష్టం. అలాగే మొత్తానికి నా కల అయితే నెరవేరిపోయింది. సొరకాయ అయితే ఒకటైతే కాపిచ్చేసాను అనమాట. రెడీగా లేతగా ఉందన్నమాట ఇప్పుడైతే. ఇక అంటే నెక్స్ట్ నేను ఈసారి సండే రోజు అప్పుడు రొయ్యలు వస్తాయి అనమాట. రొయ్యలు వేసి సొరకాయ చెయ్యాలని అలాగే పెట్టేసాను ఈరోజు. ఇక తర్వాత ఈ మూడు త్రీ డేస్లో ముదిరిపోతుందేమో అని చూస్తూ ఉన్నాను అనమాట. గోరు పెట్టేసి అలా గిల్లుతూ ఉన్నాను, లేతగా ఉందా లేకపోతే ముదిరిపోతుందా అని. అలాగే ఇక జాంకాయ అయితే కోసాను అనమాట. ఇదిగోండి పూజ చేసుకోవటానికి. ఇప్పుడైతే మొత్తానికి ఇంక మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇక నా తలస్నానం అయితే చేసి ఇక హర్షి పాపను కూడా రెడీ చేసేసి నేను కూడా రెడీ అయిపోయి మొత్తానికి పూజ అయితే స్టార్ట్ చేసాము. పూజ కూడా ఆ దీపం వెలిగించాము. ఫైనల్గా ఇలా హారతి అయితే ఇచ్చామన్నమాట. ఇంక నా మా చెట్టును కాసిన ఆ జాంకాయ రెండే ఉన్నాయి. ఒకటైతే మొన్న హర్షి పాప తినింది. ఈరోజైతే నేను దీప దీపం పెట్టుకో అంటే పటాల కాడికి ప్రసాదం కోసం జామ పండు, అలాగే ఈరోజు అరటికాయలు వచ్చినాయి కదా, చక్కెరకేళి అరటికాయలు. ఇక ప్రసాదాలు అంటే ఏం చేయలేదనమాట. అన్నీ ఈరోజు శివరాత్రికి పళ్ళుతోటే ఇలా మా చెట్టులను మన గార్డెన్లో ఉన్నాయి కదా బంతిపూలు, వాటితోటి అలాగే ఈ పళ్ళుతోటి పూజ అయితే చేసుకున్నాను అనమాట. అసలు టైం లేదు అంటే పులిహోర కానీ ఏదన్నా పాయసం కానీ పొంగళ్ళన్నం కానీ చేయాలంటే మిషన్ కాడ బట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఇక మనం అవన్నీ కానీ స్టార్ట్ చేసామనుకోండి లేట్ అయిపోతుంది అనమాట. ఏం లేనప్పుడైతే ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఉండేదాన్ని స్వీట్ ఐటమ్స్. ఇక ఎలాగో నా కోసమే కావాలి ఈ జామ పళ్ళు, ఈ కాయలన్నీ వచ్చేసినాయి అనమాట. పని లేట్ లేకుండా ఫైనల్గా పూజ కూడా అయిపోయింది. హారతి కూడా తీసుకున్నాం అనమాట. ఇక నా హర్షి పాపకి అసలు పూజ చేయడం అంటే చాలా ఇష్టం. అప్పటికే అమ్మవారి గుడికాడికి వెళ్ళొచ్చింది. ఈ లోపైతే నేనైతే పూజ స్టార్ట్ చేశాను. ఫైనల్గా హారతి ఇచ్చాను. ఆ టైంకి అయితే వచ్చేసింది అనమాట. ఫైనల్గా ఈరోజైతే మా పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాం అనమాట. పండగలప్పుడు అంటే ఖచ్చితంగా సింపుల్ ఏం కాదండి, పని అయితే ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఇక్కడ నేను ప్రసాదాలు ప్రసాదాలు ఒకటైతే చేయలేదనమాట. కాకపోతే ఇంకా చాలా వర్క్ అయితే ఉండేది. ఇలా పూజ అయితే ఇలా చేసుకున్నాము. ఇక సాయంత్రం అయితే మేము ఈత మొక్కలు మన్నూరు దగ్గర మాకు శివరాత్రి తిరణాలు అయితే ఒక ఐదు రోజులు, కనీసం ఒక ఏడు రోజులు అలా జరుగుతుంది అనమాట. మెయిన్గా ఐదు రోజులు అయితే జరుగుతుంది. అక్కడికైతే సా శివాలయంకి అయితే వెళ్తాం అనమాట. ఇక ఇక్కడి నుంచి నేను ఇక తినేసి స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇలా ఈ శివరాత్రికి అయితే ఇలా పూజ అయితే చేసుకున్నాము. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.